Rangarajan ఎవరు ఏంటి ఇప్పుడు పెద్ద డిస్కషను. ఈయన బ్యాక్గ్రౌండ్ని చెక్ చేయడంతో పాటు వీరరాఘవ రెడ్డి బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేస్తున్నారు. వీరరాఘవ రెడ్డి అనే ఒక శ్రీరామ్ రాజ్యం అనే ఒకనొక రాజ్యస్థాపన చేసి తద్వారా ఒక ఐదు వేల మంది సైనికుల్ని ఏర్పాటు చేసుకొని ఒక్కో సైనికుడిని ఇరవై వేల రూపాయల జీతానికి ఆయన నియమించుకున్నట్టుగా ఈయన ఈ గోదావరి జిల్లాల ప్రాంతానికి సంబంధించిన వాడు కావడం, ఇక్కడ రాజమండ్రి తదితర ప్రాంతాల్లో ఒక ఎవరైనా భక్తులకి ఆపద కలిగినా ఇబ్బంది కలిగిన హిందువులకి వాళ్ళ మీద ఆయన ఎంతటికి పోరాడుతా అంటే ఒక వీడియోలో చూపిస్తే ఒక భక్తుడిని అనవసరం కొట్టారు. ఒక వెంకటేశ్వర గుడిలో భజన చేసుకుంటున్న భక్తుడిని తీసుకెళ్ళి అనవసరం కొట్టారు. ఆ కొట్టిన భక్తుడు అనేవాడిని మీద మీరు ఏ ఏ సెక్షన్ల మీద కొట్టారు ఏంటి వివరాలు చెప్పాలి, అర్జెంటుగా ఎస్ఐని సస్పెండ్ చేయాలి, లేకపోతే ఎస్ఐ మీద చర్యలు మేము తీసుకుంటాం, లేకపోతే ఎస్పీ మీద చర్యలు తీసుకుంటాం, మా రాజ్యాంగం ఇది, మాకున్న సూత్రీకరణలు ఇవి, మేము ఇలా చేస్తున్నాం ఇలా చేయబోతున్నాం అని చెప్పి ఆయన వీడియోలు కొన్ని కనిపించాయి.
हाँ लाइन गाडी वाला
మళ్ళీ ఆయన ఏంటంటే ఒక గ్రాఫికల్ ప్రజెంటేషన్ ఇచ్చుకుంటాడు. నేను నాది పలానా వంశం, మా వంశం గోత్రం ఇది, మా యొక్క అది ఇది, ఆయన తనకు తాను శూద్రుడు అని చెప్పుకుంటాడు, తనకు తాను అవి ఇవి అన్ని వివరాలు చెప్పుకుంటాడు. కాదంట్లా అసలు ఈ వీర రాఘవరెడ్డి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇలాంటి సేనని, రామరాజ్యం సేనని ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నాడు? ఈయన ఏమంటాడంటే ఒక ఘటనలో ఫలానా సోన్సు ఒక రామరాజ్య పౌరుడు, పౌరుడు అంటే ఈయనకి దేశంగా మలుచుకున్నాడు అన్నమాట. ఈ పౌరుడి మీద దాడి జరిగినప్పుడు వాళ్ళెంతటి పోలీసులైనా మేము వాళ్ళని కఠినంగా దండించాలి, ఇతనికి న్యాయం చేయాలి కదా మా పౌరుడైనందుకు అంటే ఇక్కడ కొంత ఈయనకి ఈ నిత్యానందకి సంబంధించిన కొన్ని రెఫరెన్స్లు కనిపిస్తున్నాయి. నిత్యానంద కూడా అంతే, ఒక దేశాన్ని ఏర్పాటు చేసుకుని పౌరసత్వాన్ని జనాలను ఆహ్వానించడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఈ క్రమంలో ఈ రామరాజ్యం వీర రాఘవరెడ్డి కొన్ని తీవ్రమైన వీడియోలు చేయడం బాగా గట్టిగా కనిపిస్తుంది. తెలంగాణ పదం అనేది లేదు అని ఒక ఒక గొడవ, ఇట్లా రకరకాలుగా ఈయన చేస్తున్న దానికి కూడా కొందరు మద్దతు. వీళ్ళందరికీ ఎవరు మద్దతు ఎక్కువ మద్దతు అంటే ఎవరైతే బ్రాహ్మణ కాకుండా మిగిలిన బీసీ కులాల్లోని వారు ఆయా ఆలయాల్లో, ఈ గ్రామ శక్తుల ఆలయాల్లో అన్నింటిలో కొంత పూజలు పునస్కారాలు చేసేవాళ్ళు శూద్రులు, బీసీలు అయి ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఇతనికి మద్దతుగా నిలుస్తున్నట్టుగా ఈ సోషల్ మీడియాలో కొన్ని వైరల్ అవుతున్నాయి పోస్టులు. ఓవరాల్గా ఏంటి వీరరాఘవరెడ్డి చేసిన కామెంట్లు, ప్రధానమైన కోర్ ఎలిమెంట్ ఏంటి? అతను ఏమంటాడంటే, ఇక్ష్వాకు వంశస్థులు ఎంతమంది ఉన్నారు, ఆ వంశస్థుల్లో వాళ్ళ గోత్రనామాలు ఏంటి, నీ చుట్టుపక్కల నీ ఆలయానికి రోజుకు నలభై వేల మంది వస్తున్నారు కదా, నువ్వు ఒక ట్రిక్ ప్లే చేసావు, హుండీయే వద్దని చెప్పేసి దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఈ యొక్క ఆలయం చెందకుండా నువ్వు ఎలాగోలా, అది యాదగిరి గుట్టకి వెళ్ళాల్సిన ఆలయం అంట, ఏది చిలుకూరు బాలాజీ ఆలయం, ఎలాగోలా నువ్వు దాన్ని కాపాడావు కాబట్టి నీ దగ్గర ఆ రోజుల్లో ఏ ముప్పై నలభై మంది కూడా రాని ఈ ఆలయానికి ఈరోజు కొన్ని వేల మంది వీసాల కోసం వస్తున్నారు. సరే, ఇప్పుడు వీసాల దుంప దిగిపోయింది, అమెరికాలో తిరిగి రిటర్న్ పార్సల్ చేస్తున్నారు. ఈ చిలుకూరు బాలాజీ ఆలయానికి వచ్చి వీసా తీసుకుపోయి అక్కడ పోయి బతకలేక ఇక్కడ జనాన్ని పట్టి తల్లిదండ్రులను పట్టి పీడించే పిల్లలు ఎక్కువయ్యి అసలు ఆ వీసా బాలాజీ ఆలయానికి ఇంకా పోనక్కర్లేదని ఒక వాతావరణం ఏర్పడినా ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి ఎడ్యుకేషన్ వీసాను ఇంకో వీసా తీసుకుపోయిన వాళ్ళు అక్కడ పార్ట్ టైం జాబులు చేయకూడదు అన్న ఒకనొక రూలింగ్ రావడం వల్ల ఇప్పుడు ఏమైపోయిందంటే వ్యవహారం మొత్తం మడతపడిపోయింది. ఇప్పుడు అవి పోయినోడు మళ్ళీ తిరిగి ఇక్కడ వాళ్ళని డబ్బులు అడుగుతున్నాడు. దీంతో అసలు అక్కడ దాకా పంపించడం ఎందుకు, అదేదో ఇక్కడ చూసుకో అని చెప్పి వాళ్ళు అంటున్నారు. పైపెచ్చి ఇక్కడ చదివి వచ్చిన వాళ్ళని అక్కడ మళ్ళీ ఏంటంటే జాబులు తీసుకోవట్లా. తెలుగు రాష్ట్రాల్లో చదివినా ఏ యూనివర్సిటీలో చదివినా కానీ మీరు అక్కడ జాబులు ఇవ్వకండి అని చెప్పి ఒక రూలింగు ఎంప్లాయీస్ మధ్యలో నడుస్తోంది. కాబట్టి అదో గొడవ. ఇది అంటే బాలాజీ యొక్క ప్రభ ఇక్కడ తగ్గినట్టు. సరే, ఇది పక్కన పెట్టండి. యాదగిరి గుట్టకి అటాచ్డ్గా ఈ ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎప్పుడైతే చేస్తానిందో అసలు ఈ హుండీ ఆదాయం కోసమే కదా మీరంతా పరితపించడం, దీన్ని ఈ విధంగా మీరు దేవాదాయ ధర్మాదాయ శాఖగా మార్చడం అని చెప్పేసి దాన్ని హుండీ లేకుండా చేసి దాన్ని పత్రికల రూపంలో సంపాదన అనే దాన్ని మొదలుపెట్టి అక్కడ ఒక చిత్రమైన వ్యవహార శైలి ఒకటి నడుస్తుంది. చాలా తెలివిగా టెక్నిక్గా దాన్ని నడుపుతున్నారు. అయితే ఈయన చుట్టూ చాలా భారీ ఎత్తున జనాలు వస్తున్నారు పోతున్నారు కాబట్టి ఈయన చెప్పే ఆధ్యాత్మిక ప్రసంగాలకు కూడా విలువ ఏర్పడింది కాబట్టి తెలుగు రాష్ట్రంలో ఇతనికి అంటూ ఒక వాదన ఉంది కాబట్టి ఈ హైందవం అది ఇది అని కొన్ని పరిణామ క్రమాల్లో ఈయన వాయిస్కి కూడా ఈ మీడియా పోయి ఇప్పుడు కొందరు ఉంటారు సాలిడ్గా ఈ హిందుత్వానికంటే ఒకళ్ళ చేత, పాలిటిక్స్ అంటే ఒకరి చేత, సినిమా అంటే ఒకరి చేత, వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు అవుతుంటారు, వీళ్ళు చెప్తుంటారు. అలా ఈయన కూడా పాపులర్ కావడంతో ఈ వీరరాఘవరెడ్డి రాజమహేంద్ర వరానికి చెందిన ఈ శ్రీ రామరాజ్యం యొక్క వీరరాఘవరెడ్డి యొక్క దృష్టి ఇతని మీద పడింది. ఇతను ఏంటంటే తన సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ సైనికుల్ని ఈయన ఒక ఐదు వేల మందిని తయారు చేయాలనుకుంటే ఆ ఐదు వేల మంది సైనికుల్ని నీ చుట్టుపక్కల ఉన్న లేకపోతే నీకు పరిచయస్తులైన నీ భక్తుల్లోంచి నాకు బదలాయించు, నువ్వు నన్ను ప్రమోట్ చెయ్యి అని ఇతను ఏదో మర్యాదగా మట్టుగా పోయి సాఫ్ట్గా పోయి అడుగుంటే సరేలే ఇతను రామరాజ్యం అంటున్నాడు, మనకు కావాల్సింది రామరాజ్యమే, లేకపోతే మనం దానికి ప్రోగా ఉన్నట్టుగానే ఈ సమాజానికి సరే ఈయన ఎక్కడ ఆర్ఎస్ఎస్ని కానీ బీజేపీని కానీ లేకపోతే ఇంకోటి కానీ ఈయన ప్రొవోక్ చేశాడా, లేకపోతే ఆ బాటలో నడుస్తున్నాడా లేదా, ఈయన మీద ఆరోపణలు వేరే ఉన్నాయి. ఈయన సెక్యులర్ భావజాలంతో ఉంటాడు, ఈయన హిందుత్వం కాదు, ఎందుకంటే ఈయన చదువుకున్నాడు కదా. దీని మీద ఈయన ఓయూలో.